మాదక ద్రవ్యాలు లేని సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం సందర్భంగా రామచంద్రపురం పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ అవగాహన ర్యాలీని మంత్రి సుభాష్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం భారీ ర్యాలీతో ఆర్డీఓ కార్యాలయం నుంచి ప్రారంభమై మెయిన్ రోడ్డు మీదుగా రాజగోపాల్ సెంటర్కి చేరుకుని అక్కడ మానవహారంగా ఏర్పడి డ్రగ్స్కు వ్యతిరేకంగా సిఐ వెంకటనారాయణ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్న వారందరితో ప్రతిజ్ఞ చేయించారు. డ్రగ్స్ సమాచారం ఎవరికైనా తెలిస్తే పోలీసులకు తెలియజేసి సహకరించాలన్నారు. విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gadamsetti Sridevi, municipal commissioner Raju, circle inspector Venkatanarayana, ఎస్ఐలు నాగేశ్వరరావు, లక్ష్మణ్, భుజంగరావు, ఎక్సైజ్ సిఐ, పలువురు అధికారులు, కూటమి పార్టీ నాయకులు, వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, యువత తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలి, వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నారు. అటు సైడ్ ఎవరో చెప్పట్లేదు. Very good. Next, యువత మేలుకో మాదక ద్రవ్యాలు మా వెరీ గుడ్. గుడ్. యువత మేలుకో, యువత మేలుకో, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. అందరికీ నమస్కారం. ఇది యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ర్యాలీ, అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, అలాగే అంగన్వాడీ ఆశా వర్కర్లు, అలాగే ఈ స్కూల్ స్కూలు అండ్ కాలేజెస్ సంబంధించిన పిల్లలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఈ డ్రగ్స్ పట్ల అవగాహన కలిగజేసి వారి యొక్క సహకారంతో ఈ డ్రగ్స్ని నిర్మూలించాలన్న ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని కలిగి అవగాహన ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు అయ్యారు. ఎవరైనా సరే ఈ డ్రగ్స్ని నిర్మూలించాలంటే పోలీస్ వారి వాళ్ళ ఒక్కలే కాదు కాబట్టి ప్రజల సహకారం ఎంతో అవసరం. దీంట్లో ఎక్కడైనా డ్రగ్స్ ఉపయోగిస్తున్నా అలాగే అమ్ముతున్నా కూడా వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. అలా తెలియజేసినట్లయితే ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని దీనిని నిర్మూలనకి మేము మా వంతు కృషి చేస్తాము. ఈ ప్రజల్లో ఎప్పుడైతే ఈ అవగాహన కలిగి వారి యొక్క సహకారంతోనే ఈ డ్రగ్స్ నిర్మూలన అనేది సాధ్యపడుతుంది. కాబట్టి ఈ అవగాహన ర్యాలీని ఈ రోజు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.